అబ్రహాము యొక్క వాగ్దాన పుత్రుడు ద్వారాగా ఆశీర్వదింపబడాలి. ఎవరు ఆశీర్వదింపబడాలి? ఎవరు ఆశీర్వదింపబడాలి? భూమి యొక్క, చదవండి, భూమి యొక్క సమస్త వంశములు అనగా సమస్త వంశములు.
భూమి యొక్క సమస్త వంశములు
ఇండియాలో ఎన్ని వంశాలు ఉన్నాయో అన్ని వంశాలు ఆశీర్వదింపబడాలి అబ్రహాము నమ్మితే. ఏండి, చైనాలో చైనా యొక్క భూమి ఉంది చైనాలో, అక్కడ కూడా ఎక్కడైతే మనుషులు ఉన్నారో, ఎక్కడైతే అబ్రహామును తెలుసుకుంటారో, జనులు ఎందరైతే అబ్రహాము యొక్క నిజమైన విశ్వాసులకు తండ్రి అని విశ్వసిస్తారో, భూమి యొక్క వంశములన్నీ కూడా ఏమోలట. మనము ఇసాకే వాగ్దాన పుత్రుడు అని మనం ఒకవేళ డిక్లేర్ చేస్తే ఇస్సాకు వల్ల ఇక్కడ వరకు రాలేదు. వచ్చిందా? భూమి అంతా కూడా ఇస్సాకు వలన నిండివేయబడలేదు. ఒకవేళ ఇస్మాయేలు లెక్కను చూస్తే ఇస్మాయేలు ఆయనే వాగ్దాన పుత్రుడని ఒకవేళ వాళ్ళ మాట చెప్తే, ఇక్కడ అబ్రహాముకి ఇచ్చిన మాట ఏమో చెప్పండి, అబద్ధం అవుతుంది. అందుకని ముస్లింలకి ఇచ్చిన వాళ్ళు అనుకుంటున్నది కూడా తప్పు, తప్పే. వాళ్ళ వాళ్ళు వాగ్దాన పుత్రుడని వాళ్ళ భ్రమలో చెప్తున్నారు తప్ప క్రైస్తవులుగా మనం మాత్రం భ్రమ చెందడానికి వీల్లేదు. మనకి నెంబర్ వన్ ఇస్సాకు వాగ్దాన పుత్రుడు కాదు, చెప్పండి, ఇస్మాయేలు వాగ్దాన పుత్రుడు కాదు. దేవుడు అంతరాత్మలో ఆయనకు మాట్లాడుతూ ఉన్నాడు, నీ వంశము పరిధి లేకుండా భూమి యొక్క సమస్త వంశములన్నీ కూడా ఆశీర్వదింపబడతాయి. ఏమంటున్నాడు? నీ నీ యొక్క ఆశీర్వాదము, నీ బీజము, నీ ఇత్తనము, నీ ఆశీర్వాదం ఎక్కడికి వెళ్తుందో తెలుసా? సమస్త భూమి యొక్క వంశములు, భూమి మీద ఉన్న వంశాలు. ఇది నా వంశం అండి అని నేను అనుకుంటున్నానా? అబ్రహాము నమ్మేనా నేను ఆశీర్వదింపబడతాను. నీ వంశాన్ని బట్టి నువ్వు నమ్ముతున్నావా? నువ్వు ఆశీర్వదింపబడతావు. ఎవరిని బట్టి అంటే అబ్రహాము నీకు తెలుసుంటే. అబ్రహాము తెలిస్తేనే ఆశీర్వదింపబడతామా అని చూస్తే కూడా తప్పది. ఎలాగా ఆశీర్వదింపబడతామో, అబ్రహాముకు ఎలాగ ఆశీర్వాదం వచ్చిందో, అబ్రహాము యొక్క వాగ్దాన పుత్రుడు ఎవరో కూడా మన వాక్యం ద్వారా చూద్దాం. దేవుని స్తోత్ర. ఇంకొక వచనం కూడా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం మరొక వచనం కూడా చూద్దాం. పదమూడో అధ్యాయం, ఆదికాండం పదమూడో అధ్యాయం పదిహేనో వచనం.
ఎందుకనగా నీవు చూచుచున్న
ఎందుకనగా నీవు నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును.
నీకును సంతానములుగా సదాకాలం ఇచ్చేది.
ఇక్కడ శారీరకమైన ఆశీర్వాదం చెప్తున్నాడు అబ్రహాముకి. దేవుడు నీకు అనేకమైన దర్శనాలు వస్తుంటే, అనేకమైన స్వరం వినబడుతుంది నువ్వు ప్రార్థనలో ఏకాంతంగా ఉంటే. శారీరకమైన దర్శనాలు ఒకలాగా ఉంటుంది, ఆత్మీయమైన దర్శనములు మరొక భావము కలిగి ఉంటుంది. వచ్చును వచ్చును వెంబడే శారీరకమైన ఆశీర్వాదం ఇస్తున్నాడు అబ్రహాముకి, ఆత్మీయమైన ఆశీర్వాదం ఇస్తున్నాడు అబ్రహాముకి. పదిహేను వచనం చూస్తే, ఎందుకనగా నీవు
నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును సంతానమునకును సదాకాలం ఇచ్చేది.
నువ్వు చూస్తున్న దేశం అంతటిని నీకును నీ సంతానముకును సదాకాలం ఇస్తానన్నాడు.
మరియు
ఏమండి, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసలుగా ఉన్న వారిని విడుదల చేసి నలభై సంవత్సరాలు వారిని అందరినీ కూడా సంరక్షించి కాపాడి పాలు తేను అనే ఆ ప్రవహిస్తున్న దేశం అనగా కనాను దేశానికి తీసుకొచ్చి స్వాచ్ఛముగా అబ్రహాం సంతానానికి ఇచ్చాడు. అయ్యింది, అక్కడికి నెరవేరింది. ఇస్తానన్న మాట దేవుడు నెరవేర్చాడు. మధ్యలో ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా బుద్ధి చెప్పి గడ్డి పెట్టి నడిపించి ఇస్తానన్న ప్రదేశాన్ని తీసుకొచ్చి స్వాచ్ఛాన్ని వారికి అప్పచెప్పాడు. పదహారు వచనం, మరియు
మరియు సంతానమును భూమి మీద నుండి రేణుల వలె విస్తరింపజేసెదరు.
నీ సంతానము భూమి మీద నుండి ఇసుక రేణుల వలె విస్తరిస్తారు. మరి ఈ యొక్క వచనాన్ని మనము ఎవరికి ఇద్దాము, ఎవరికి అప్లై చేద్దాం? ఇస్మాయేలుకా, ఇసాక్కా? ఎలా ఉంటుందట?
మరియు
ఇసుక రేణుల వలె ఉంటారట విస్తరించి. ఇసుక రేణులు ఒక గుప్పుడు ఇసుక తెచ్చి లెక్కటమంటే మన జీవితం సరిపోద్దాన్ని లెక్కెట్టాలంటే అవుద్దా? అవదు. అబ్రహాం సంతానం ఈ రోజుకి లెక్క తేలదు. నూతనంగా పెరుగుతూనే ఉన్నారు, సంఘాలు కడుతూనే ఉన్నారు, ప్రతిరోజు సంఖ్య బాప్తిసం ఇస్తానే ఉన్నారు. దేవుని స్తోత్ర. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది ఎవరైనా వాగ్దాన పుత్రుడు.
యేసుక్రీస్తు వారు నా వాగ్దానం ఇస్తున్నారు.
ఎవరు చెప్పండి ఆయన వాగ్దాన పుత్రుడు?
అబ్రహాము కుమారుడు దావీదు పంపించిన
ఫస్ట్ది చెప్పాడు, ఫస్ట్ది చెప్పాడు ఏమని?
నీ జనములకు నిన్ను గొప్ప జనము
నీవు ఆశీర్వదింపబడతావు, నీ నీ నీకు చెప్పిన ప్రదేశాన్ని వారికి స్వాస్థ్యంగా నేను ఇస్తాను. ఇది నీ శరీర సంబంధమైన పిల్లలకి. రెండో పిల్లలు ఎవరట?
ఆత్మీయమైన పిల్లలు.
ఇక్కడ ఆత్మీయమైన పిల్లల గురించి చెప్తున్నాడు. నీ ఆత్మీయమైన పిల్లలు ఉన్నారే, నీ వాగ్దాన పుత్రుడు ద్వారా పుడుతున్న జనాంగం ఉన్నారే, ఇసుక రేణుల అంత ఉంటుంది నీ నీ జనాంగము. ఇసుక రేణులు ఎవ్వరు కూడా లెక్కింపలేరు, అంతటి సంతానాన్ని నీకు ఇస్తున్నాను అన్నాడు. మనం కూడా ఇప్పుడు వరకు భ్రమలోనే ఉన్నాం. ఏంటి? ఇస్సాకు వాగ్దాన పుత్రుడు, ఇస్సాకు వాగ్దాన పుత్రుడు. ఇసాకే వాగ్దాన పుత్రుడు అయితే ఇస్సాకు వల్ల మనకు సువార్త రాలేదు. ఇస్సాకు వల్ల భూమి యొక్క నలుమూలలకి అబ్రహామే మన తండ్రి అని మనకు సువార్త అందలే.
ఏమండి, ఇస్రాయేల్ అంత విస్తారమైన సంతానం ఇస్సాకు వాళ్ళు పుట్టలేదు, ఇస్రాయేలీలోనే ఉన్నారు పరిమితం. అక్కడక్కడ చెదిరిపోయిన జనాంగం యూదులు కొద్ది మంది ఎక్కడో ఉన్నారు. ఏమండి, అంతే తప్ప ప్రపంచమంతటా కూడా వ్యాపించి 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 చివరికి తాడిపెత్తు కూడా వచ్చింది. అబ్రహాం సంతానం ఎక్కడికి వచ్చింది? తాడిపెత్తు కూడా వచ్చింది, మీ ఊరు కూడా వచ్చింది. దేవుని స్తోత్ర. ఇంకేం చెప్తున్నాడో చూద్దాం. పదిహేడవ వచనం, భూమి యొక్క భూమి యందుండు భూమి యందుండు ఇశ్రాయేలు ఆ
ఒకవేళ ఒకడు భూమి మీద నుండి వేణువులను లెక్కింపగలిగిన ఎడల నీ సంతానమును కూడా లెక్కింపవచ్చును.
ఆ
నీవు లేచి ఈ దేశం యొక్క పొడుగును వెడల్పున దానిలో సంచరించుము, అది నీకిచ్చెదనని అబ్రాహాముతో చెప్పెను.
చాలండి. ఏమన్నాడు?
ఈ దేశం యొక్క పొడుగును వెడల్పున
ఈ దేశాన్ని ఇస్తున్నాను, ఈ దేశాల్లో స్వచ్ఛంగా అప్పచెప్తాను అన్నాడు. అదొక వాగ్దానము. రెండో వాగ్దానానికి వస్తే నీ సంతానం ఇశ్రాయేలు అంత విస్తారంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పౌలు ఏం చెప్తున్నాడు కూడా చూద్దాం. గలాతీ పత్రిక మూడో అధ్యాయము పదిహేడో వచనం, పరిశుద్ధాత్మ ప్రేరణతో
నేను చెప్పినదేమనగా
మూడో అధ్యాయము పది ఇరవై ఏడో వచనం, సారీ ఇరవై ఏడో వచనం,
క్రీస్తులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
క్రీస్తులోనికి బాప్తిసము పొందిన మీరు మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
మీలో
దేవుని స్తోత్రం కలుగును గాక. బాప్తిసము పొందేమా? పొందేశాం. బాప్తిసం పొందిన వారు అందరూ ఎవరు ధరించుకున్నారంట?
క్రీస్తును ధరించుకున్న వారే.
మీరందరూ అంటున్నాడు ఆయన. బాప్తిసము పొందిన మీరందరూ ఇప్పుడు ఎవరిని ధరించుకున్నాము?
క్రీస్తును ధరించుకున్న వారే.
ఇప్పుడున్న ధరింపు మంద కాదు, ఇప్పుడున్న ధరింపు మంద కాదు. ఎవరు ధరించుకున్నాము?
క్రీస్తును ధరించుకొని ఉన్నారు.
ఎవరైనా ఎరువు నగలు కానీ ఎరువు వస్తువులు కానీ ఇప్పుడు అంతగా లేదనుకోండి, నా చిన్నప్పుడు ఉండేది. అవి ఒకవేళ తెచ్చుకుని వేసుకుంటే ఎంత ఎంత భయము, ఎంత జాగ్రత్త. ఆ ఊరికి వెళ్ళి ఆ కార్యక్రమం చక్కబెట్టి మళ్ళీ వెంటనే చీర అయితే చీర, వస్త్రాలైతే వస్త్రాలు, నగలైతే నగలు, మరలా నలగకుండా చిరగకుండా తెగిపోకుండా అరిగిపోకుండా పడిపోకుండా ఏం చేయాలా? ఆ బాళి తెలుసున్న పెద్దోళ్ళు తెలుస్తుంది, మీకు తెలీదు కుర్రోళ్ళకి. ఏమంటే ఇప్పుడంతా కూడా ఆ చాలా నామోసుగా, అంతగా రాకపోతే ఏమొచ్చాయి ఇప్పుడు? గిరిటి నగలు వచ్చేసాయి. దొంగోడే మోసకెళ్ళిపోతున్నాడు మంచి నగలో గిరిటి నగలో తెలక. ఇంటికి వెళ్ళిన తర్వాత జరుగుతుంది, అయ్యో ఎంత గట్టిగా పరిగెట్టాను కానీ అర్ధ రూపాయి కూడా రాదురా బాబు అని.
మరి క్రీస్తును ధరించుకుంటే మంద కాదు క్రీస్తు. ఎవరు ధరించుకున్నాము? అంత జాగ్రత్తగా ఉండాలి మనం. క్రీస్తును ధరించుకున్న వారు అంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ధరించుకున్న ఆకారం మంద కాదు, ధరించుకున్న రూపము మంద కాదు, ధరించుకున్న స్వభావం మంద కాదు, ధరించుకున్న పరిశుద్ధత మంద కాదు, ధరించుకున్న నీతి మంద కాదు. క్రీస్తు ద్వారా మనకు వచ్చింది. బాప్తిసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకుని ఉన్నారు.
ఇందులో యూదుడని
ఆ చూడండి, ఇందులో క్రీస్తులోనికి వచ్చిన తర్వాత అప్పుడే ఏమైపోయిందట?
యూదుడని యూదుడని
విభజన లేదు, విభజన లేదు. నల్లోడని కానీ, తెల్లోడని కానీ, పొడుగోడని కానీ, పొట్టోడని కానీ, మొగోడని కానీ, ఆడోడని కానీ, ఏమండి ఇజ్రాయేల్ అని కానీ, ఆడని కానీ, ఈడని కానీ, ఎవ్వరని కూడా భేదమే లేదట. క్రీస్తుని ధరించుకున్న వారు అందరూ ఒకటే. దేవుని స్తోత్ర. ఏంటంట? క్రీస్తుని ధరించుకున్న వాళ్ళందరూ ఒకటే, ఒకటే, ఒకటే. ఇంకా చదువుదాం.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు
యేసుక్రీస్తునందు మీరందరూ
ఏకంగా ఉన్నారు. మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఇక్కడ క్లారిటీ ఇచ్చేసాడు పౌలు భక్తుడు. ఏంటి ఇక్కడ క్లారిటీ ఇచ్చేసాడు? ఇప్పుడు వాగ్దాన పుత్రుడు ఎవరైట? నా ప్రభు అని యేసుక్రీస్తు. దేవుని స్తోత్ర. ఎవరు ఇప్పుడు వాగ్దాన పుత్రుడు ఎవరు
క్రీస్తు సంబంధులైతే యేసుక్రీస్తు మీరందరూ ఏకముగా ఉన్నారు.
ఏమండి? చదవండి ఒకసారి, మళ్ళీ చదవండి. ఇరవై ఎనిమిదో వచనం.
యేసుక్రీస్తునందు
ఇందులో యూదుడని, గ్రీకుడని,
ఇందులో లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, లేదు, లేదు.
స్వతంత్రుడని, పురుషుడని, స్త్రీ అని లేదు.
యేసుక్రీస్తునందు మీరందరూ ఏకంగా ఉన్నారు.
చూడండి, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. ఇరవై తొమ్మిది వచనం.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానము నుండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానం నుండి వాగ్దాన ప్రకారము
వాగ్దాన ప్రకారం, ఏ వాగ్దానము? ఇశ్రాయేలీయుల వలన నీ సంతానం ఇస్తాను. ఇంకా ఇంకా భూమి యొక్క నల్ల దిశలు ఉన్న వంశములన్నీ కూడా, భూమి యొక్క నల్ల దిశలు ఉన్న వంశములన్నీ కూడా నీ వలన ఆశీర్వదింపబడుతుంది అన్నాడు. ఇప్పుడు నీవు ఆశీర్వదింపబడాలంటే క్రీస్తుని ధరించుకోవాలి. నీవు ఆశీర్వదింపబడాలంటే క్రీస్తుని అంగీకరించాలి. అప్పుడు అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాద వచనంలోనికి నీవు పాలువారు అవుతావు. ఏమండి, నీవు క్రీస్తువును కలిగి జీవించిన జీవితం నీకుంటే అబ్రహాము యొక్క వంశంలోనికి చేర్చబడతావట. అంత అద్భుతం చూడండి, ఎంత అద్భుత క్లారిటీ, ఎంత క్లారిటీ ఇచ్చాడో చూడండి. ఏమండి, లక్షల లక్షలు ఇచ్చిన జరిగిన ఇలాంటి ప్రసంగం మనకు దొరకదు బిడ్డలారా.
ఎన్ని లక్షలు ఇచ్చినా గొప్ప మర్మం ఇది, గొప్ప మర్మము. కాబట్టి ఇప్పుడు మనం అబ్రహాము పిల్లలు అవ్వాలంటే ఎవరిని ధరించుకోవాలా? నెంబర్ వన్ బాప్తిసం కావాలి. ఏం కావాలట? బాప్తిసం కావాలి మనిషికి. బాప్తిసం పొందాలి. బాప్తిసం పొందిన తర్వాత క్రీస్తును ధరించుకున్నాననే విశ్వాసం నీకు ఉండాలి. క్రీస్తును ధరించుకున్న వారు, క్రీస్తులోనికి బాప్తిసం పొందిన అందరూ కూడా అబ్రహాం యొక్క సంతానమే, అబ్రహాం సంతానమే. ఇప్పుడు అబ్రహాం సంతానం అవ్వాలంటే ఎవరు కావాలా? చెప్పండి చెప్పండి. అబ్రహాం సంతానం కావాలంటే ఎవరు కావాలా? యేసుక్రీస్తు కావాలా. అబ్రహాం సంతానం అవ్వాలంటే యేసుని ధరించుకోవాలా. భూమి యొక్క నలుదిశలున్న వంశములన్నీ కూడా ఆశీర్వదింపబడాలంటే క్రీస్తుని అంగీకరించాలి. దేవుని స్తోత్రం. నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నీ వంశం ఆశీర్వదింపబడాలంటే, నీ కుటుంబం ఆశీర్వదింపబడాలంటే పరిపూర్ణంగా క్రీస్తుని అంగీకరించాలి. అబ్రహాముకి రెండు ఆశీర్వాదాలు ఇచ్చాడు. ఒకటి శరీర సంబంధమైన ఆశీర్వాదము, రెండు ఆత్మీయమైన ఆశీర్వాదము. శరీర సంబంధమైన ఆశీర్వాదము ఈ రోజున ప్రపంచాన్ని ఏళ్తా ఉంది. వాళ్ళే యూదులు. ఏమండి, శాసిస్తున్నారు ప్రపంచాన్ని. ఆత్మీయమైన పిల్లలు, ఆత్మీయమైన వాగ్దానము భూగోళమంతా సంచరిస్తుంది. దేవుని స్తోత్ర. వీళ్ళు ఎక్కడ చూసినా శాంతి యాత్రలు చేస్తున్నారు, క్రీస్తును ప్రకటిస్తున్నారు. తండ్రి అని అబ్రహాముకి మా తండ్రి అని వారు ఒప్పుకుంటున్నారు. కాబట్టి అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదాలు పై వచనంలో శారీరకమైన ఆశీర్వాదము నెరవేరింది. కింద వచనములో కింద వచనంలో ఆత్మీయమైన ఆశీర్వాదం కూడా క్రీస్తు వలన ఆశీర్వదింపబడుతూనే ఉంది. దీనికి ముగింపు లేదు. దీనికి దీని ముగింపు ఎప్పుడు వస్తుంది? భూమి యొక్క పునాదులు పాడైపోయినప్పుడు, భూమి యొక్క పునాదులు అన్నీ కూడా కూలిపోయినప్పుడు, భూమి మీద నరుడన్నా కూడా లేనప్పుడు ఆ ఆశీర్వాదము అక్కనతో అప్పుడుతో ఆగుతుంది. దేవుని స్తోత్ర. కాబట్టి బిడ్డలారా, మనం గమనించవలసింది ఏంటో తెలుసా? ఇంకా కొన్ని రెఫరెన్స్లో చూద్దాం. మనము ఆశీర్వదింపబడాలంటే, మనము దీవింపబడాలంటే నెంబర్ వన్ మొదట బాప్తిసము పొందాలి, తర్వాత క్రీస్తును ధరించుకోవాలి. అప్పుడు అబ్రహాము వంశంలోనికి మనం చేర్చబడతాం. గలాతి పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
అని సహోదరులారా,
మనమును ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై ఉన్నాము. అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవానిని ఎలాగూ హింస పెట్టునో ఇప్పుడును అలాగే జరుగుతున్నది.
చాలండి. ఏమర్థం చదవండి ఇక్కడ. సహోదరులారా, మనము ఇస్సాకు వలె,
ఇస్సాకు వలె వాగ్దానమును బట్టి పుట్టిన కుమారులమై
ఇస్సాకు శారీరకమైన వాగ్దాన కుమారుడు. బాగా గమనించండి ఏండి, ఇస్సాకు శరీర సంబంధమైన వాగ్దాన కుమారుడు అయితే ఆ వాగ్దానాన్ని బట్టి పుట్టిన కుమారులై ఉన్నాము.
ఇప్పుడు కుమారులమై ఉన్నాము.
మనం ఎవరు కుమారులమై ఉన్నామట?
అప్పుడు శరీరమును బట్టి పుట్టినవాడు ఆత్మను బట్టి పుట్టినవాడిని ఎలాగూ హింస పెట్టినో ఇప్పుడును అలాగే జరుగుతున్నది.
ఎలాగంట చూసారా?
శరీరమును పుట్టిన వారు
అప్పుడు కూడా విమర్శ జరిగిందట. ఎవరిని బట్టి?
పుట్టిన వారు
శరీరాన్ని పుట్టిన వారిని బట్టి.
ఆత్మలో పుట్టిన వారిని
అలాగే ఇప్పుడు కూడా మనకు కూడా ఏం జరుగుతుందట?
హింస
ఆత్మ మూలంగా పుట్టిన మనకి మనకేం జరుగుతుంది? వింసే జరుగుతుంది. అమెరికాలో మీరు వార్తల్లో మీరు చూసారో విన్నారో లేదో తెలియదు కానీ ఏండి, ఆ పాస్టర్ గారి బోధ ఏంటంట? బైబిల్ బోధ. స్త్రీ స్త్రీ వివాహం చేసుకోకూడదు, పురుషుడు పురుషుడు వివాహం చేసుకోకూడదు, మన దేశంలో ఏంటయ్య అంటారు, లాడ్జీలు ఉండకూడదు, ఏంటి వ్యభిచారం జరగకూడదు, గంజాయి తాగకూడదు, పవిత్రంగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించాలంటే చాలా మంది ప్రజలకు నచ్చక ప్రసంగం చేస్తున్న వ్యక్తిని, మైకిచ్చి మాట్లాడుతున్న వ్యక్తిని గన్నతో ఏంటి ఈ స్పాట్లో కాల్చి చంపిస్తారు. ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది అంతే. ఎంత ఘోరమో చూడండి. వింస జరుగుతుంది. ఎవరిని బట్టి? ఆత్మీయ సంతానాన్ని మనకేం జరుగుతుంది? వింస జరుగుతుంది. నిజము ప్రకటిస్తే, సత్యాన్ని బోధిస్తే ఎవ్వరూ నమ్మరు. ఈ రోజున ఏం చేయాలా? ఏం చేయాలి? మనుషులకు కాలాన్ని బట్టి చూస్తుంటాను నేను, టీవీలో చూస్తుంటాను బోధలు. ఆ సంఘానికి చెదిరిపోకుండా, ఆ సంఘాన్ని ఆ బాధ కలగకుండా, దుఃఖం కలగకుండా, మీరు కొంచెం కొంచెం నగలేసుకోవచ్చు, కొంచెం కొంచెం పూలు పెట్టుకోవచ్చు. పాశ్రమాలు చెప్తున్నారు కూర్చుని, సత్యం కరెక్ట్గా చెప్పకుండా. ఏమండి, ఇప్పుడు నీవు నీ ఇష్టము, అది నీ ఇష్ట ప్రకారంగా నువ్వు చేయగలగాలి. కొందరు అంటారు బొట్టు తీయమని లేదు అంటారు. బైబిల్లో బొట్టు పెట్టుకోమను లేదు కదా, తీయమను లేదు, పెట్టుకోమను లేదు. అసలు బొట్టు ప్రస్తావనే బైబిల్లో లేదు, అది నీ ఇష్టం. అది ఆభరణాల గురించి మాత్రం బైబిల్లో నువ్వు చేస్తావా? మరి జట్టలేసుకోవడం గురించి బైబిల్లో నువ్వు చేస్తావా? వస్త్రాలు కట్టుకోవడం గురించి ఉంది, నువ్వు చేస్తావా? చెయ్యాలి.
చెయ్యాలి. కాబట్టి ఇలా మనం చూస్తూ వెళ్తే సంఘాల్లో మాయపూరితమైన బోధలు, మబ్బు పెట్టే బోధలు, సమర్పణ గురించి మేము ప్రకటిస్తాం, అది నీ ఇష్టం అది. ఏమండి, ఆభరణాల గురించి మేము ప్రకటిస్తాం, అది నీ ఇష్టం అది. అంతేగాని పర్లేదు అని మబ్బు పెట్టి బోధించడం అనేది మాత్రము తప్పుడు బోధ. ఈ రోజున మనం చూస్తే బిడ్డలారా, ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా సంఘముని నిలబెట్టుకునే బోధలే కానీ సత్యం మీద సంఘాన్ని నిలబెట్టాలనే ఆలోచన సావుకుల్లోంచి తప్పుపోయింది. చిన్న సేవకుడు కానించి పెద్ద సేవకుడు వరకు కూడా నీదెంత సంఘము, నీదెంత సంఘము, నీదెంత మంది సంఘము, ఇదే ఎక్కువగా నడుస్తూ ఉంది. కాబట్టి మనము క్రీస్తుని ధరించుకున్న వారము. అందరు చేతులు పైకి చెప్దాము, హల్లెలూయా. ఎవరు ధరించుకున్న వారు? మనము క్రీస్తుని ధరించుకున్న వారు. అంటే మనం జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలి? మనము జాగ్రత్తగా ఉండాలి. మనం ధరించుకున్నది ఎవరిని?
క్రీస్తును ధరించుకున్నాము.
క్రీస్తుని.